Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన పేరు polan sarkar, bangladesh కి చెందిన వ్యక్తి. ఈయన స్పెషాలిటీ ఏంటంటే బుక్స్. అదేంటో మనం ఎలాబొరేటరీగా చెప్పుకుందాం. బుక్స్ అంటే కేవలం జనరల్గా ఏంటంటే పుస్తకాలు చదివే వాళ్ళు ఉంటారు, వాటిని ఇంట్లో పెట్టుకొని అంటే ఒక లైబ్రరీలా తయారు చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఈయన మాత్రం చాలా వైవిధ్యమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అన్నమాట. polan sarkar దాదాపు తన జీవితంలో వేలాది పుస్తకాలని తను చదవడమే కాదు, చాలామందికి పంచిపెట్టారు. ఆయన బుక్ రీడింగ్ మూమెంట్ని స్టార్ట్ చేశారు బంగ్లాదేశ్లో. ఇప్పుడు కాదు, నైన్టీన్ ఫార్టీస్లోనే, అంటే లిబరేషన్, స్వాతంత్రం అంతా రాకముందు నుంచే నైన్టీన్ ఫార్టీస్లోనే బుక్ రీడింగ్ మూమెంట్ని మొదలుపెట్టారు. అంటే ఆయన ఇంటింటికి వెళ్ళి, ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మరి అక్కడ పేద పిల్లలైనా ఎవరైనా కావచ్చు, తన దగ్గర ఉన్న పుస్తకాలను వాళ్ళకి ఇచ్చి చదవమని చెప్పేవాడు. ఆ తర్వాత మళ్ళీ వాటిని రిటర్న్ తీసుకునేవాడు. అది ఎంతలా విస్తరించిందంటే ప్రతి వ్యక్తి ఆయన ఆయన దారిన వెళ్తుంటే ఈయన చేతిలో ఏం పుస్తకాలున్నాయి, మాకు ఇస్తాడా లేదా, మేము అడగొచ్చు కదా అని ఒక వాళ్ళంతటా వాళ్ళే ఉత్సాహంతో ముందుకు వెళ్ళి ఆ పుస్తకాలు తీసుకొని చదివి మరీ ఇచ్చేంత స్థాయికి తీసుకెళ్ళాడు అనమాట ఆ ఉద్యమాన్ని polan sarkar. నైన్టీన్ ఫార్టీస్లో ఆయన ఏంటంటే ఒక చౌకీదార్ లాగా, అంటే ట్యాక్స్ కలెక్టర్ లాగా పనిచేశాడు అప్పటి అప్పటి ఎరాలో, అప్పటి కాలంలో. చౌకీదార్ ఏంటంటే ఇంటింటికి వెళ్ళి పన్ను వసూలు చేయాలి. ఆ సమయంలోనే ఆయనకి ఈ ఆలోచన వచ్చిందనమాట. తనకి పుస్తకాలంటే తనకి చాలా ఇష్టం, చదవడం అంటే చాలా ఇష్టం. ఇది అందరికీ తన అభిరుచిని పంచుకోవాలనుకుని తను తను వెళ్ళిన పన్నును కలెక్ట్ చేయడానికి, ట్యాక్స్ కలెక్ట్ చేయడానికి వెళ్ళిన ప్రతిసారి అక్కడ వాళ్ళకి కొన్ని పుస్తకాలు ఇచ్చేవాడు. ఇది చదవమని చెప్పి అది ఎలా ఉందో మళ్ళీ దాని అభిప్రాయం కూడా తెలుసుకునేవాడు అనమాట. ఆయన దాదాపు కొన్ని ఏండ్ల పాటు, అంటే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మార్చి ఒకటో తారీఖు ఆయన చనిపోయారు. అన్నేండ్ల పాటు ఆ బుక్ రీడింగ్ మూమెంట్ని తను కంటిన్యూ చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా హైలైట్ ఏంటంటే తనకు తను సపరేట్గా ఒక స్కూల్ కూడా పెట్టారు. తన తాతల కాలం తాతల కాలం నాటి నుంచి వచ్చిన ఒక స్కూల్ని తను బాగు చేసి ఆయన మంచి దాన్ని కాస్త రెనోవేట్ చేసి స్కూల్ పెట్టారనమాట. ఆ స్కూల్లో కూడా ఏదైనా కాంపిటీషన్స్ జరిగినా ఇంకేదైనా జరిగినా కూడా గిఫ్ట్లుగా పుస్తకాలు మాత్రమే ఇచ్చేవాడు. అలా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకంటే ఇవాళ ఆయన polan sarkar నుంచి పుస్తకాలు తీసుకున్నానంటే అదొక ఒక స్టేచర్ లాగా అనమాట అక్కడ పిల్లలకి. సో ఆ ఇంట్రెస్ట్ కొద్దీ చాలామంది పోటీ పడి మరీ ఫస్ట్ రావాలని, అంటే ప్రైజులు గెలుచుకోవాలని ముందుకు వచ్చేవాళ్ళు అనమాట. ఒక కాంపిటేటివ్ కాంపిటేటివ్ నేచర్ని పెంచేవాడు. అది కూడా కేవలం బుక్స్ వల్ల. చూడండి, అంటే ఆయన ఏదో జస్ట్ మామూలుగా స్టార్ట్ చేశాడు. మామూలుగా స్టార్ట్ చేసి అది ఒక ఉద్యమంలాగా మారిపోయిన తర్వాత పిల్లలే దానికి ముందు వచ్చి పుస్తకాలు polan sarkar నుంచి పుస్తకాలు తీసుకోవాలంటే మేము ఖచ్చితంగా ఈ కాంపిటీషన్లో విన్ అవ్వాలి అని వాళ్ళంతటా వాళ్ళే ముందుకు వచ్చేలా చేశాడనమాట ఆయన.
అంటే ఆయనకు యాక్చువల్గా మధ్యలో అంటే కొంచెం వయసు మీద పడిన తర్వాత షుగర్ వచ్చిందంట. డాక్టర్లు వాకింగ్ చేయాలని చెప్పారంట. సో మధ్యలో కొన్ని రోజులు ఈ ఉద్యమాన్ని కాస్త అటు ఇటు కొంచెం తగ్గినట్టు అనిపించినా మళ్ళీ వాకింగ్ చేయాలని డాక్టర్లు సలహా ఇచ్చిన తర్వాత దాన్ని దీనికి బుక్ రీడింగ్ మూమెంట్కి అనుకూలంగా మలుచుకున్నారనమాట. ఆయన వాకింగ్ చేస్తుంటే అట్లా పుస్తకాలు పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళేవాడు. తనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఇట్లా అని నేను లేదు, ఇంటికి వెళ్ళి ఎవరో వాళ్ళ ఇంటికి వెళ్ళి పుస్తకాలు ఇచ్చేసి ఇవి చదివి చెప్పండి మళ్ళీ రిటర్న్ ఇవ్వండి అని చెప్పేవాడు అనమాట. అరవై డెబ్బై ఏళ్ళ వయసులో కూడా అంత ఆసక్తి, పుస్తకాలంటే అంత ఆసక్తి చూపించేవాళ్ళు అనమాట. కేవలం తను చదవడమే కాదు మిగతా వాళ్ళకు కూడా అది పంచుకోవాలని అంత తాపత్రయపడేవాళ్ళు. ఆయన తొంభై రెండేళ్ల వయసులో రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు. కానీ ఇప్పటికీ కొంతమంది అంటే ఆయన వారసుల్లాగా ఆయన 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 అభిరుచిని ఆయన అభిప్రాయాలను గౌరవిస్తూ ఆయన వారసుల్లాగా కొంతమంది ఇప్పటికీ బంగ్లాదేశ్లో అంటే ఆ ఊరు ఆ ఊరు తాలూకా ఆయన polan sarkar ఉన్న ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో మాత్రం ఈ బుక్ రీడింగ్ మూమెంట్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారంట అంత యంగ్స్టర్స్ కలిసి. పుస్తకాలు చదవడం అనేది చాలా అంటే కనుమరుగవుతుంది, చాలా తక్కువ చాలా తక్కువ అవుతున్నారు. ఇప్పుడిప్పుడు కాస్త మళ్ళీ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకుంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఆ బుక్ రికమెండేషన్స్ అవన్నీ వచ్చిన తర్వాత కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా చదువుతున్నారు ఇప్పుడిప్పుడే పుస్తకాలు. సో ఈ అంటే ఈ జనరేషన్కి polan sarkar అనే వ్యక్తి ఎంత ఇన్స్పిరేషన్ చూడండి. ఆయన అంటే లైఫ్ అంతా కేవలం బుక్స్ చదవడమే కాదు, అంత పంచిపెట్టి వేలాది పుస్తకాలు, అంత ఒక పెద్ద లైబ్రరీ తయారు చేసి కేవలం తన వరకు తన వరకే ఉంచుకోకుండా అంతమందికి పంచి ఇవ్వడం, వాటిని ఒక బుక్ రీడింగ్ మూమెంట్ని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. పుస్తకాలు చదవడం అనేది మనకి ఒక రిలాక్సేషన్ లాగా, ఒక మెడిటేషన్ లాగా. అది ఎంతవరకు మనం సస్టైన్ చేయగలిగితే అంతవరకు సస్టైన్ చేయడం మన అంటే మానసికంగా అంటే మన మెంటల్ హెల్త్కి చాలా ముఖ్యమైన ఇదనమాట. ఇలాంటి ప్రత్యేకమైన వ్యక్తుల గురించి మున్ముందు మరికొన్ని వీడియోలో మాట్లాడుకుందాం. Subscribe to RAMdom Thoughts. Thank you.